వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు అయితే భారీగా పెరిగింది. మరి ఎంత పెరిగింది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే రెండు తెలుగు రాష్ట్రాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా హైదరాబాద్ మరియు మహానగరాల్లో 22 క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది 750 రూపాయలు అయితే పెరిగి తులం ఇప్పుడు 67,150 వద్ద అయితే కొనసాగుతుంది. అంతకు ముందు రోజు అయితే ఇది 200 రూపాయలు ఎగబాకింది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర కూడా రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు 810 రూపాయలు ఎగబాకి 10 గ్రాములు చూసుకున్నట్లయితే 73,250 వద్దకైతే చేరింది. మరి బంగారం బాటలోనే వెండి ధర కూడా నడిచిందని చెప్పుకోవాలి. కాస్త పెరిగినట్లయితే చాలు వెండి ధర దూసుకుపోతుందని చెప్పుకోవాలి. బంగారం బాటలోనే వెండి రేటు కూడా భారీగానే పెరిగిపోయింది. ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే 1500 రూపాయలు పెరగ్గా ఇప్పుడు కిలో వెండి ధర అనేది 94,000 రూపాయలు పలుకుతుంది. ఇక హైదరాబాద్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్కెట్లో ప్రస్తుతం కిలో వెండి ధర అనేది 1500 రూపాయలు పెరిగి 98,500 రూపాయల మార్కు వద్ద అయితే చేరింది. మొత్తం మీద బంగారంతో పాటు వెండి ధరలు కూడా షాక్ అయితే ఇచ్చింది. మరి ఈ 2-3 రోజులు కూడా ఇలాగే పెరుగుతూ పోతుందా లేకపోతే తగ్గే అవకాశాలు ఉంటుందా అనేది మరి కొన్ని రోజుల్లో అయితే తెలియాల్సి ఉంది. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి.